Hi, welcome back. నా పేరు మురళి. ఈ పురుగుకు నేను ఎందుకు చూపిస్తున్నాను, ఇది 6 చుక్కల పురుగు అని అంటారు మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఈ పురుగుకి పిలుస్తారు. కానీ ఈ పురుగు ఏంటంటే వీటి కెపాసిటీకి ఎక్కువైన, అంటే ఈయనకి రెండంతలు ఎక్కువైన పురుగు కూడా ఇది పట్టి చంపేసి తినేస్తుంది. అంటే చిన్న ఇది చెప్పే ముందు ఇది ఎక్కడ నేను వీడియో తీసాను అవన్నీ చెప్తాను చూడంటే. ఈయన ముందు కొంచెం ఒక చిన్న వివరం చెప్పాలనుకుంటున్నాను. ఒక తండ్రి ఒక కొడుకు ఒక గాడిదని పట్టుకొని వెళుతున్నారంట. వెళుతుండగా ఆ గాడిద పైన ఇద్దరు ఎక్కుకొని వెళ్తున్నారు. ఆ చుట్టుపక్కల చూసిన వాళ్ళు, అరే ఇంత బరువు ఎక్కుకొని తీసుకుని వెళ్తున్నారని అందరూ వీళ్ళకి తిట్టారు ఇద్దరుకును. సో అట్లాంటప్పుడు ఏం చేశాడు తండ్రి, పిల్లోడికి కూర్చుని పెట్టి తండ్రి దిగిపోయాడు. అట్లా ఆ టైం అప్పుడు కూడా ప్రజలందరూ, అరే చూడండి పిల్లోడికి ఎత్తేసి తండ్రి నడుస్తుండ్రని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళు అనుకుంటున్నారు, అంతే వ్యక్తి పొడుస్తున్నారు. నెక్స్ట్ పిల్లోడు దింపేసి తండ్రి ఎక్కాడు. ఆ టైం అప్పుడు కూడాను అందరూ, అరే ఈ ఇతనికేం పోయే కాలము, తండ్రి పిల్లోడికి నడిపించుకొని తండ్రి గాడిద పైన ఎక్కి వెళ్తున్నారని ఇద్దరూ దిగిపోయి గాడిదకి అలాగ తీసుకుని వెళ్తుండగా అందరూ చుట్టుపక్కల చూసిన వాళ్ళందరూ వీళ్ళకేం పోయే కాలము, గాడిదని నడిపించుకొని తీసుకుని వెళ్తున్నారు అని అందరూ ఎత్తిపొడచడము వీళ్ళకి చేయించారు. దీనివల్ల మీకు ఏమి అర్థమవుతుందంటే, మనము ఏ పని చేసినా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడాను కంపల్సరీ ఏదో ఒకటి మనకి, మనం ఎంత మంచి చేసినా అంటుంటారు, నెక్స్ట్ ఎంత చెడ్డ చేసినా కంపల్సరీ అంటారు. ఇప్పుడు సిచ్యువేషన్ అంటే ఈ జనరేషన్ అట్లా అయిపోయింది. అందుగురించే మనము ఏం చేసినా మన గురించి మనం చేసుకోవాలి. అదే ఈ పురుగులో చూడండి, అక్కడ నేను ఇది 10th NDRF Vijayawadaలోట, అంటే ఇక్కడ ఈ కింద ఇవన్నీ నేను చూసి అంటే ఇది ఒకటి చేయాలనిపించింది, నేను ఈ వీడియో పెడుతున్నాను. అది చూడండి, ఈయనకన్నా పెద్ద పురుగు, అంటే ఈ వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ చాలా పెద్దది ఇది, ఆయనకన్నా ఎక్కువ ఉంటుంది అనమాట. అంతే బరువుగా అన్నిటి విధాలుగా పెద్ద పురుగు అని. అదేంటంటే అది ఆ 6 చుక్కల పురుగు ఏంటంటే అని కాలే హైట్గా ఉంటుంది అలా కనిపిస్తుంది. కానీ లాస్ట్కి మొత్తం ఈ పురుగుకి అయితే కంప్లీట్ చేసింది. అంటే తిని తిని అంటే వేరే ప్లేస్లో తీసుకెళ్ళింది, అక్కడ నుంచి ఇటు లాస్ట్కి ఆ పురుగుకి.